హాయ్ అండి, ఆ, మిమ్మల్ని కొన్ని ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. మీకు తెలిసిన ఆన్సర్ చెప్పండి. ఇన్ కేస్ మీరు చెప్పలేదు అంటే మాత్రం నేను పనిష్మెంట్ ఇస్తాను.
అమ్మ బాబాయ్,
అడగనా?
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఒకే ఒక సందర్భంలో Thursday కంటే ముందు Friday వస్తుంది, ఎందులో, ఎక్కడ, ఎ- ఎందుకు, ఎప్పుడు?
ఎందుకు, ఏమిటి, ఎలా?
అంటే వారానికి ఏడు రోజులు కాబట్టి అందులో ఒక రోజు కాబట్టి ముందు వస్తుంది అంతే.
అవునా, నిజమా?
చెప్పండి అది, మీరే చెప్పండి అది.
పనిష్మెంట్ తింటా అంటే చెప్తాను, నాకేం ప్రాబ్లం లేదు.
ఇంకోటి మార్చండి అయితే.
లేదు, మారు మారవడం అలాంటివి ఏముండవు.
మీరు మార్చండి. ఏబిసిడి ఆప్షన్స్ ఇవ్వండి.
సరే.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
నేను క్లూ ఇస్తాను. ఆ రోజులలో అయితే కాదు, రోజులలో అయితే కాదు.
మంతుల్లోనా? మంతుల్లోనా?
కాదు, జరిగేదైతే కాదు, జరిగింది రాస్తారు అంతే. సరే, అది రాస్తారు.
క్వశ్చన్ తెలియదు మేడం నాకు అది. క్వశ్చన్ తెలియదు మేడం నాకు అది.
చదువుకోండి ఫస్ట్.
తెలీదా? సరే, తెలియకపోతే ఏం కాదులే, నా పనిష్మెంట్ తినేసాయి.
అమ్మ బాబాయ్,
ఇంతకన్నా బ్యూటిఫుల్ క్వశ్చన్ నేను ఇప్పటికి ఎవరిని అడగలేదు.
అవును, అందుకు నన్ను కూడా అడగండి. అవును, అందుకు నన్ను కూడా అడగండి.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
లేదు, చెప్ అంద ఎవరికి తెలియదు కదా. వినండి అందరూ, డిక్షనరీలో ఫస్ట్ వస్తుంది, అందులో మార్చి రాస్తారు.
డిక్షనరీ.
షిట్.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
వన్ కి వన్ కలిపితే టూ అవ్వద్దు, ఎలా?
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
వన్ కి వన్
వన్ కి వన్ కలిపితే టూ అవుతుంది, కానీ అవ్వద్దు, ఎలా?
మైనస్ పెడితే అవుతుంది.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మైనస్ పెడితే అవుతుంది.
ఇంకొకటి, అది నీదే కానీ నీకంటే ఎక్కువ కూడా ఎదుటి వాళ్ళు యూజ్ చేస్తారు, ఏంటది?
Pen
ఇంకోసారి.
pen pen.
పన్ను.
Pen pen.
కాదు కాదు.
ఏమో అందరూ వాడేస్తున్నారు.
ఓ అమ్మ పడవ కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
చెప్పండి చెప్పండి, మనదే అది.
మనదే అంటే మనదే అంటే
ఎప్పటికీ పుట్టిన తర్వాత కొన్ని రోజుల నుంచి చచ్చే వరకు అది నీదే.
చాలు చాలు చాలు, ఈ మాత్రం చాలు.
కేరింగ్ హేరింగ్ వాళ్ళు ఎందుకు వాడతారు?
పేరు పేరు పేరు.
Name correct.
చిటికలే.
ఈ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.
గంట గట్టి కొట్టండి.
Thank you.